యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
వాక్య ధ్యాన అంశము ఐక్యతలోని శక్తి, the power in unity and team work. జట్టుగా కలిసి పనిచేయుటలోని శక్తి, ఐక్యతలోని శక్తి మరియు జట్టుగా పనిచేయుటలో ఉన్న శక్తి. బైబిల్ గ్రంథం అనేకమైనటువంటి విజయాలను గూర్చిన సందర్భాలు వ్రాసింది. తరాలలో, డిఫరెంట్ జనరేషన్స్లో డిఫరెంట్ అచీవర్స్ ఉన్నారు. అయితే చాలా సందర్భాల్లో మనం ఇండిపెండెంట్ అనే పదం వాడుతుంటాము. What is the meaning of independent? అంటే నేను ఒక్కడే, నాపై నేనే ఆధారపడి చేస్తాను, ఇండిపెండెంట్. ఇంటర్ డిపెండెంట్ అంటే ఒకరిపై ఒకరు ఆధారపడి చేయటం. Man is not an independent one. ఆదామును గురించి దేవుడు ఏమన్నాడు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, సాటి అయిన సహాయం కావాలి అతనికి అన్నాడు. God's mission is not independent. దేవుని పని ఎప్పుడూ కూడా వ్యక్తిగతం కాదు, సమిష్టిగతమే. కనుక దేవుడు తన ప్రణాళికను నెరవేర్చటంలో, విజయాల నమోదులో వారికి టీం వర్క్స్ ఏర్పాటు చేసుకోమనేది నేర్పిస్తాడు. చూడండి, ఆయన శిష్యులను పంపించినప్పుడు ఒక్కొక్కరిని పంపలేదు, ఇద్దరిద్దరినిగా జత చేసి పంపాడు. ఎందుకంటే ఒకడు పడితే మరొకడు లేవనెత్తుతాడు, ఒకడు తప్పిపోతే మరొకడు సరిచేస్తాడు. ఒక్క ఆలోచన మంచిది కాదు, ఇద్దరి ఆలోచన మంచిది. ఇద్దరు కూడి సమ్మతించకుండా కూడి నడవటం సాధ్యం కాదు. కనుక దేవుని విధానము team work, not independent work. అంతెందుకు, నేను యేసే పరిష్కారం చేస్తున్నాను, నేను ఒక్కడనే మీకు కనబడుతున్నాను, కానీ నా వెనక ఎంత పెద్ద టీం పనిచేస్తుంది అనేది మీరు ఆలోచించాలి. ఒక టెక్నీషియన్ ఉంటాడు, ఒక ఎడిటింగ్ అతను ఉంటాడు, తర్వాత దీనిని ఫైనాన్స్ చేయించడం కొరకు ప్రమోషనల్ వర్కర్స్ ఉంటారు. తర్వాత దీనిని పోషించేటువంటి వారు అనేక మంది ఉంటారు. ఇవాళ మీకు ప్రసారం వచ్చేస్తోంది అంటే ఇదేం ఉచితం కాదు. మీరు వింటున్న వాక్యము టెలివిజన్లో ప్రసారం అవుతోంది అనేక ప్రాంతాల్లో అంటే అదేమి ఉచితంగా చేయరు. చాలామంది వారి చేతులు కలిపితేనే. It is nothing but a team work. కనుక it's like a family work లాగా చేస్తున్నాం. నేను బైబిల్లోంచి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు దర్శనము ఒకడు కలిగి ఉంటాడు. ఆ దర్శనాన్ని సపోర్ట్ చేస్తూ అనేక మంది జాయిన్ అవుతారు. స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారిని జాతిపిత అని మనం పిలుచుకుంటూ గౌరవిస్తున్నాం కదా. ఆయన ఒక్కడే తెచ్చేయలేదు స్వాతంత్రం, చాలామంది పోరాట యోధులు ఉన్నారు. ఒక్క వ్యక్తి వల్ల బ్రిటిష్ వాళ్ళు భయపడి ఇవ్వరు. పబ్లిక్లో అనేక మంది ఆ ఉద్యమంలో నిలిచిన వారు ఉన్నారు. ఇది సెక్యులర్ ఎగ్జాంపుల్. బిబ్లికల్ ఎగ్జాంపుల్ మీకు నెహెమ్యా యెరూషలేము కోట గోడలు, ప్రాకారాలు, పట్టణ ప్రాకారాలు పాడైపోయి ఉన్నాయి, కాలిపోయి ఉన్నాయి అని విన్నప్పుడు చాలా దుఃఖపడ్డాడు. రాజును పర్మిషన్ అడిగి ఉత్తర్వులు తీసుకుని పని చేయటానికి తన పని వారితో బయలుదేరి ఒంటరిగా వచ్చాడు అక్కడి నుండి. ఇక 52 రోజులలో నగరం చుట్టూతా వాల్ బిల్డింగ్ అంటే, వాల్ నిర్మాణం అంటే, కన్స్ట్రక్షన్ అంటే, is it a joke to complete it in 52 days? Impossible. ఒక ఊరు బయట నుంచి వచ్చిన వాడికి అది ఎట్లా సాధ్యం? అయితే అప్పటికే ఆ పట్టణంలో ఉన్న వాళ్ళలో ఆ కుటుంబాలు అన్నీ కూడా లేచాయి. 30 పర్యాయాలు 3వ అధ్యాయం నెహెమ్యా గ్రంథంలో ఆ వానిని ఆనుకుని, వానిని ఆనుకుని, వానిని ఆనుకుని అనే పదం 30 పర్యాయాలు కనబడుతుంది. వానిని ఆనుకుని మరొకడు, వానిని ఆనుకుని మరొకడు. Very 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 big team involved, participated in the construction of the wall. ఎన్ని కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు ఆలోచించండి. పక్షులన్నీ కలిపి ఎగిరిపోతే వలతో సహా ఎగిరిపోయాయి అంటారు కదా. ఎంత పెద్ద పని అయినా దానిలో ఒక కమిట్మెంట్ ఉన్న టీం ఉంటే అది కంప్లీట్ అయి తీరుతుంది. కాబట్టి you must all learn the power of the team building. అందుకనే ఒక ఆయన అంటాడు, tell me your employees, who are your employees, I will tell about your fortune. నీ దగ్గర పనిచేసే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఒకసారి నాకు చూపించు, నేను నీ అదృష్టం ఎట్లా ఉంటుందో భవిష్యత్తులో నేను చెప్పేస్తాను అంటాడు. సరిగా పని రానివాడు, అవగాహన లేనివాడు, వేగం లేనివాడు, మందమతి, బుద్ధిహీనత గలవాడు, ఇట్లాంటి వాడిని పనిలో పెట్టుకుంటే మన మిషన్ ఎక్కడికి వెళ్తుంది చెప్పండి? కాబట్టి టీం వర్క్లో ఉండే పర్సన్స్, టాపర్స్ ఉంటే ఆ యొక్క బిజినెస్, ఆ మినిస్ట్రీ టాప్ లెవెల్లో ఉంటుంది. అందుకనే మీకు పెద్ద పెద్ద దైవ సేవకులు కూడాను సిఈఓస్గా మినిస్ట్రీస్కి టాపర్స్ని తీసుకుంటారు. రిటైర్డ్ ఐఏఎస్ని టాపర్స్ని తీసుకుంటారు. ఈవెన్ వరల్డ్ విజన్ లాంటివి అన్నమాట. నేను ఎందుకు చెబుతున్నాను ఈ మాటలంటే, ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోనే ఉంటాం. ఆకాంక్ష ఉంటే సరిపోదు, దానికి కావలసిన సిద్ధపాటు కూడా కావాలి. నా 32 ఏళ్ల సేవా జీవితంలో చాలా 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 వెనకబడిపోవటానికి కారణం ఏంటంటే, I'm not efficient in team building. అందుకే నేను లిమిటెడ్గా ఉండిపోయాను. మీరు కొన్ని ఆర్గనైజేషన్స్ తీసుకోండి, పెద్ద పెద్ద చర్చెస్ తీసుకోండి, ఇవాళ ఫాస్ట్ గ్రోయింగ్ చర్చెస్ తీసుకోండి, there is a great disciplined committed team behind that pastor or a preacher. లేకపోతే అంత రారు. కనుక team work is almost 100% requirement. కనుక you must know the power of the teams. Bible గ్రంథంలో కొన్ని వివరాలు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, నాకున్న సమయం చాలా తక్కువగా ఉంది. మీకు ఒక మాట చెప్పాలంటే మొట్టమొదటిగా మోజెస్ టీంలో ఎవరెవరు ఉన్నారు? మోసే టీంలో మీరు ఒకసారి చూస్తే how he build the hierarchy.
ఇశ్రాయేలు కాల్బలం సంఖ్య 6 లక్షలు, పూర్తి జనాభా ఒక 15-20 లక్షలు అనుకుందాం. వీళ్ళని కమ్యూనికేట్ చేయటానికి మోషే బోరలు చేయించుకున్నాడు. That is one kind of sign of communication. Communication అదొక భాగం. అయితే అతడు 10 మందికి ఒకడు, 50 మందికి ఒకరు, 100 మందికి ఒకరు, 1000 మందికి ఒకరు. అర్థమవుతుందా? అలాగే కుటుంబాలకు పెద్దలు, అలాగే ట్రైబ్స్, 12 ట్రైబ్స్కి 12 గోత్రాలకు ప్రధానులను ఏర్పాటు చేసుకున్నాడు. మీకు ఓల్డ్ టెస్ట్మెంట్లో మీరు సంఖ్యాకాండం చదివితే ఫ్యామిలీ ఎల్డర్స్ కనబడతారు. ఫలానా కుటుంబాలకు ఫలానా వాడు ప్రధాని అని కనబడుతుంటుంది. ఎందుకు అంటే ఆ పెద్దలందరూ ఒక టీం. మనం 130 కోట్ల భారతావని నడిపించుకోవటానికి మనకు ఎగువ దిగువ సభలు ఉంటాయి, లోక్సభ, రాజ్యసభ. లోక్సభలో 543 మంది, రాజ్యసభలో 245 మంది ఉంటారు. అలాగే మనకున్నటువంటి రాష్ట్రాలు 29 రాష్ట్రాలు, 7 యూనియన్ టెరిటరీలు, వాటిల్లో శాసనసభ్యులు ఉంటారు. చూడండి, ఇదంతా టీమ్గా పనిచేస్తారు. దాన్నే గవర్నమెంట్ అంటాం. Government is a team. Government is a team, not an individual. రాజరికం కాదు ఇది, ప్రజాస్వామ్యం. కనుక బైబిల్ గ్రంథం ఏం చెబుతోందంటే టీమ్స్ యొక్క ఇంపార్టెన్స్ అని చెబుతాం. మోషేని తీసుకోండి. మోషే, యెహోషువ, అహరోను, హూరు, వీళ్ళంతా కూడా తర్వాత ఈ 12 గోత్రాలకు ప్రధానులు 12 మంది, వీళ్ళంతా కూడా టీం వర్క్ చేశారు. చాలా మంచి టీం వర్క్ చేశారు. కనుక వాళ్ళు సక్సెస్ఫుల్గా Egypt to Canaan 800+ kilometres వాళ్ళ యొక్క నడక. అయితే 40 సంవత్సరాల్లో వాళ్ళు అనేక ప్రాంతాల ద్వారా వాళ్ళు రీచ్ అవటానికి వెళ్ళారు. సక్సెస్ఫుల్గా వాళ్ళు చేరటానికి, ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకుండా వెళ్ళటానికి దేవుడు సహాయం చేశాడు యెహోషువ నాయకత్వంలో రెండవ తరం వారికి. కాబట్టి టీం వర్క్ చాలా ఇంపార్టెంట్. అలాగే లోతు చెరపట్టబడ్డాడు. లోతు సొదొమ గొమొర్రాలకు వెళ్ళిన తర్వాత ఒక 5 రాజులు వారి మీద దండెత్తి వచ్చి వాళ్ళని లోబరుచుకుని తీసుకెళ్ళిపోయారు. ఈ సంగతి అబ్రహాం గారికి తెలిసింది. అంతే, తన దగ్గర ఒక బెస్ట్ టీం ఉంది, 318 మంది ఆ టీంలో. వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి యుద్ధం చేసి లోతును అతనితో పాటు చెరలో ఉన్న వారిని విడిపించి వెనక్కి తెచ్చి మళ్ళీ సొదొమలో విడిచిపెట్టి వెనక్కి వచ్చాడు. It's a team work. అలాగే మరొక టీం నేను చెబుతాను, దావీదు యొక్క టీం. దావీదు గారికి అదుల్లాము గుహలో ఒక 30 మంది పరిచయం అయ్యారు. ఆ 30 మంది అతని క్యాబినెట్. వాళ్ళు తర్వాత బెనయా సోదరులు, యోవాబు బెనయా వాళ్ళు ఒక టీంగా ఏర్పడి యుద్ధాన్ని రచించేవాళ్ళు. కనుక దావీదు యొక్క విజయాల్లో టీం వర్క్ ఉపయోగపడింది. అలాగే నోవాహు అతని కుమారులు ఒక టీంగా ఏర్పడి ఓడను నిర్మాణం చేశారు. Daniel and his team, Daniel, Shadrach, Meshach, Abednego, వీళ్ళు ఒక టీము. వాళ్ళు ప్రార్థన చేశారు. అంతెందుకు, మరొక మత్తయి 18:18 ప్రభు ఏం చెప్పారు? ఒంటరిగా ప్రార్థించమన్నారా? కాదు. నా నామము పేరట ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడుకుందురు వారి మధ్యలో నేను ఉంటాను. ఒకనికంటే ఎక్కువ మంది ఏకీభవించి ప్రార్థించినప్పుడు నేను దానిని చేస్తానని చెబుతున్నాడు. మీరు ఏకంగా ఉండి ఏకాత్మతో మీరు ఏదైతే చేస్తారో దేవుని సన్నిధిలో విజ్ఞాపనలు వాటిని నిశ్చయంగా నీకు అనుగ్రహిస్తాడు దేవుడు అని చెప్పాడు. అలాగే మీరు చూడండి, ఆదికాండం 11వ అధ్యాయంలో బాబేలు నిమ్రోదు నిర్మాణం చేస్తున్నప్పుడు ఒకే భాష ఉందంట. Communication, the power of communication, the power of the teams. జనమంతా ఒక్క టీమ్గా ఏర్పడిపోయారు అంతే, ఓన్లీ వన్ టీమ్. వాళ్ళు కడుతుంటే దేవుడే దిగొచ్చి చూచి దాన్ని పడగొట్టాల్సి వచ్చింది. దానిని ఆపటం ఎవ్వరి వల్ల కాదు. Great committed good team achieves any kind of task, any kind of task. కనుక నీ పరిచర్యలో కానీ, నీ వ్యాపారంలో కానీ, నీ వ్యవసాయంలో కానీ you need a good team, better team. అంతెందుకండి, మన ఇంటిలో ఆడవాళ్ళు ఇల్లు సమర్థవంతంగా నెరవేర్చడానికి తనతో ఒక టీంని ఏర్పాటు చేసుకుంటారు వర్కర్స్లో.
నిపుణత కలిగినటువంటి పనివారిని ఒక టీంగా ఏర్పాటు చేసుకుని శుభ్రం చేయిస్తారు. బైబిల్ గ్రంథంలో ఇంకా మీరు చూస్తే ఇస్సాకు నూరంతల ఫలం పొందటంలో, బెయిర్షెబాను పొందటంలో అతనికి ఒక టీం వర్క్ ఉంది. అతని పనివారిని అతను సెలెక్టివ్గా తీసుకున్నాడు. తీసుకుని వాళ్ళతోటి పని చేయించాడు. బెయిర్షెబా తవ్వి పారేశాడు. అంతే. ఫీకోలుతో అజహరుతో వచ్చినటువంటి అబీమెలెకుతో ఆ రాత్రి శాంతి ఒప్పందం చేసుకున్నాడు. ఉదయాన్నే బెయిర్షెబా వచ్చింది. బెయిర్షెబా దొరికిందని కబురు వచ్చింది. నీడు 7 బావుల జలలు, 7 జలలు ఒకేసారి దొరికాయి అతను. నీటి సమృద్ధి వలన 100 రెట్లు ఫలం పొందాడు అతని యొక్క వ్యవసాయంలో. ఆ సక్సెస్కు వెనకాల టీం వర్క్ ఉన్నట్లుగా మనం చూస్తాం. తర్వాత పౌలు గారు ఆయన 3 మిషనరీ ప్రయాణాలు ఒంటరిగా ఏం చేయలేదు. మొదటి మిషనరీ ప్రయాణంలో మార్కును కూడా వెంట పెట్టుకెళ్ళాడు, వెనక్కి పారిపోయి వచ్చాడని చెప్పుకుంటాం. లూకా, సైలస్, సీల, టైటస్, తీతుకు, తిమోతి, వీళ్ళంతా కూడా టీం వర్కర్స్. పౌలు గారి యొక్క టీం అపోస్తుల కార్యక్రమంలో మీరు చూస్తే ఎంతోమంది ఉంటారు. ఫీబే టీంలోని వర్కరే, అకుల ప్రిస్కిల్లా టీం వర్కర్సే. ఈ టీమ్ ఇవాంజలికల్ టీమ్, ఈ టీము ఇవాంజలికల్ టీమ్. ఇది ఈ టీమ్ ఎక్సలెంట్ ఇవాంజలిజం చేసింది యూరప్ కాంటినెంట్లో. అందుకే వాళ్ళ 60% అబవ్ క్రిస్టియన్స్ ఉన్నారు యూరప్ కాంటినెంట్. గమనించండి, team works are most important. ఫైనల్గా యేసుక్రీస్తు ప్రభు తన పరిచర్య ప్రారంభించటానికి ముందు మొట్టమొదట చేసిన పని ఏమిటి? ఆఫ్టర్ బాప్టిజం, బాప్తిజమం తీసుకున్న తర్వాత ఆయన కానా వివాహానికి వెళ్ళటానికి ముందు, అంటే very short period, he started his mission after arranging a good team. అపోస్తలులు 12 మందిని తీసుకున్న తర్వాతే ఆయన పరిచర్యలోకి ఎంటర్ అయ్యారు. అర్థమవుతుందా? యేసు ప్రభు ఏం చెబుతున్నారు? తన పరిచర్యను ఆయన 12 మంది టీంతోని ఏర్పాటు చేసుకున్నాడు.
Who are your team friend? ఎవరయ్యా నీ టీం మెంబర్స్? ఎవరు? ఎవరు టీం నువ్వు కంటిన్యూ చేస్తున్నావు? యేసుక్రీస్తు ప్రభు ఆయన టీమ్ బిల్డింగ్లో బ్యూటిఫుల్ ఎక్సలెంట్ పర్సనాలిటీ. 12 మందితో ఆయన టీం స్టార్ట్ చేసి మినిస్ట్రీ స్టార్ట్ చేస్తే పెంతెకొస్తు పండుగ నాడు మేడగదిలో 10 టైమ్స్ టీమ్స్ ఉన్నాయి. అంటే 10 టీంలు ఎంత? 120 మంది. యేసుక్రీస్తు ప్రభు ఆయనని వెంబడించిన వాళ్ళు 120 మంది ఒక టీము పెంతెకొస్తు పండుగ నాడు మేడగదిలో పరిశుద్ధాత్మను పొందిన ఆ బృందంలో ఉన్నారు. They changed the whole world. They established the gospel. సువార్తను స్థాపించింది వాళ్ళే. ఆ 120 మంది ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయారు. ఒక్కసారి ఆలోచించండి, ఇవాళ వరల్డ్ ఇవాంజలిజం జరుగుతోందంటే ఆ మేడగది ఇన్సిడెంట్, పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి ఆ 120 మంది వ్యక్తులు వారు శక్తివంతమైనటువంటి సువార్తీకరణ చేశారు. Even God needs the teams. దేవునికి కూడా టీం అవసరం. Without the human team God cannot establish his kingdom. ఆయన తన రాజ్యాన్ని స్థాపించడంలో హ్యూమన్ పార్ట్నర్షిప్ తీసుకున్నాడు. మీకు కంపారిజన్ చెబుతాను. ఆదికాండంలో దేవుడు ఒక టీం తీసుకున్నాడు. యాడమ్ అండ్ ఈవ్ని ఒక టీమ్గా ఏర్పాటు చేశాడు. But they failed in Eden. ఏదెను వనములో సౌఖ్యాల మధ్య విఫలమైన టీం అది. కలువరిలో కలువరి సిలువ కదా, యేసు ఏర్పరచుకున్న టీం ఉందే, final team, which is first team in the evangelism. అది ప్రాణాలు పెడుతూ హింస మధ్య సక్సెస్ అయ్యారు. ఏదెను వనంలో Adam and Eve team fail అయినా అపోస్తల్స్ టీం పెర్సిక్యూషన్లో సక్సెస్ అయ్యారు. అర్థమవుతుందా? కాబట్టి శ్రమలో నిలబడిన టీం వర్కరే టీం వర్కర్.
I'm failed in building teams. అందుకే నా పరిచర్య చాలా చాలా విత్తనంలానే ఉండిపోయాను, వృక్షంలా కాలేకపోయాను. Now I'm concentrating on teams. కాబట్టి మల్టిప్లై కావాలనే ఆశ ఎవరికైతే ఉన్నదో వాళ్ళు ఆలోచించాలి, దేవుణ్ణి అడగాలి, దేవా give me a good team to work, to do the business. ఆ వ్యాపారంలో, నా సేవా పరిచర్యలో, నేను చేస్తున్నటువంటి పనుల్లో పరిణితి చెందిన ఫలితాలు రావాలి అని అంటే నాకు ఒక మంచి టీం ఇవ్వండి అని అడగాలి. అందుకనే ప్రేయర్ టీమ్స్ చాలా important. Prayer teams are important. ప్రార్థనలో కూడా మీరు స్మాల్ టీమ్స్గా ఏర్పడండి, ప్రభువుని అడగండి. మీ కుటుంబమే ఒక టీం అవుతుంది తెలుసా? మీరు కూర్చొని ప్రార్థించగలిగితే మీ కుటుంబము ఒక టీమ్గా ఏర్పడుతుంది. కనుక గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబమే ఒక బెస్ట్ టీం అవుతుంది ప్రేయర్లో. కనుక మీరు ప్రార్థించేటప్పుడు ఒంటరిగా ప్రార్థిస్తున్నారు, మంచిది, కాదనలేదు. కానీ for more effective results and prayer you need a good team. విజ్ఞాపనలో నువ్వు ఎప్పుడైతే నీతో పాటు కొద్దిమందిని పికప్ చేస్తావో వాటి యొక్క ఆలోచన పద్ధతి వేరు. అందుకని అనేక మంది ఆలోచనకర్తలు ఉండటం ప్రయోజనకరం అంటాడు. Every political party will have its own think tank. మనకు కనబడుతున్న పార్టీ నాయకత్వాలు అనుకుంటున్నారేమో, కనపడని ఒక టీం ఉంటుంది వెనక. వాళ్ళు డిజైన్ చేస్తారు ప్రోగ్రామింగ్ అంతా కూడా. అప్పుడే వాళ్ళు సక్సెస్ అవుతారు ఆ పార్టీస్. కనుక నేను ముగిస్తూ మాట్లాడుతున్నాను, ప్రతి ఒక్కరం కూడా జట్టుగా కలిసి పనిచేయటం ద్వారా వచ్చే విజయాలు ఆశిద్దాం. దేవుడు మనకు జ్ఞాపకం చేసినట్లుగా Moses team, Saint Paul's team, Jesus Christ and his team, Abraham and his team, Daniel and his team, Noah and his team, Isaac and his team. ఈ విధంగా మన బైబిల్లో చూస్తే అనేక మంది జట్లు జట్లుగా తమ పనులు సమర్థవంతంగా నిర్వర్తించారు. కనుక మీరు సక్సెస్ కావాలని ఆశిస్తే have a good team, better team, best team.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం, యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధాత్మ.